YM6 news కి స్వాగతం.
పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించామని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. సోమవారం ఉమెన్ చండీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పుష్పగిరి ఉచిత కంటి వైద్య నిపుణుల సహకారంతో ఈ యొక్క మెగా హెల్త్ క్యాంపును ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేట్ ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగిందని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సుమారుగా 668 మందికి వివిధ వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారని, 150 మందికి పైగా కంటి సమస్య ఉన్నవారికి ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తామని తెలిపారు. ఈ నెల 26న ఎంఎంఆర్ గార్డెన్లో కంటి అద్దాలను పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమెన్ చండీ ఫౌండేషన్ నిర్వాహకులు మహేందర్ యాదవ్, ప్రవీణ్, కేరళ బాబన్న, డాక్టర్స్ ప్రదీప్, ప్రవీణ్, వేణు, వరుణ్, హస్మత్పేట యూపీహెచ్సి సిబ్బంది, మైనారిటీ కూకట్పల్లి నియోజకవర్గం అధ్యక్షులు సయ్యద్ ఇజాజ్ బాయ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం నరసింహారావు, మన్నే ఉదయ్ యాదవ్, రాజు యాదవ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, డివిజన్ ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, మహిళా అధ్యక్షురాలు లలిత, దుర్గా, సంతోషి, పిట్ల రాజు, కుమ్మరి బాలరాజు, రాజు గౌడ్, మోహన్, గణేష్ చారి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పుష్పగిరి హాస్పిటల్ ద్వారా మన ప్రదీప్ సార్ డాక్టర్ గారికి ఇక్కడ పంపించారు. ఈయన ఆధ్వర్యంలో మొత్తం ఇక్కడ కంటి ఆపరేషన్లు, కంటి చెకింగ్ ప్రతి ఒక్కటి ఇక్కడనే జరుగుతుంది. కాబట్టి 3 సెంటర్లు పెట్టారు. ఒకటేమో ఆపరేషన్ వల్ల వేరే ఇంకో సెంటర్ పెట్టారు. ఇంకోటేమో నరాల గురించి, కళ్ళ నరాల గురించి కూడా ఒక స్పెషల్ బండి కూడా తెచ్చారు. అది కూడా అలాట్మెంట్ ఉంది ఇక్కడ. అయితే ఈ సహకారం మనకు చేయించిన మన కార్పొరేటర్ గారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మన ఇక్కడ మహేందర్ అన్న అని మన మహేందర్ యాదవ్ గారు, ఆయన ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తున్నాం ఇక్కడ. చేసి ఏంటంటే మా హష్మత్పేట్, మా బోయిన్పల్లి డివిజన్కి ఇది ఒక మంచి అది శుభకార్యం అన్నట్టు. ఎందుకంటే చాలా మంది పేదవాళ్ళు ఇక్కడ మొత్తం బ్యాక్వర్డ్ ఏరియా ఉంది, చాలా పేదవాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇది నేను మన మహేందర్ అన్న గారికి, మన కార్పొరేటర్ నరసింహ యాదవ్ గారికి, ఈ వీళ్ళ టీం మొత్తంకి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇంత మంచి పని మా దగ్గర ఇప్పటి వరకు జరగలేదు. ఇప్పుడు చేసినందుకు నేను అందరికీ నా తరఫు నుంచి, మా కార్యకర్తల తరఫు నుంచి, మా డివిజన్, మా ప్రజల తరఫు నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇంకా ఏంటంటే ఇంకా ముందు ముందు ఇలాంటి పనులు చేస్తే మన ప్రజలలో కూడా చాలా అది ఉంటది, వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఏమన్నా మనం మంచి చేయాలంటే అందరూ లాభం పొందుతారని చెప్తున్నా. ఆరు ప్రతి ఒక్క వస్తువు వీళ్ళు అద్దాలు ఇవ్వడం కానీ, అది ఆపరేషన్లు చేయడం కానీ ప్రతి ఒక్కటి ఫ్రీ అన్నారు. ఇది చాలా శుభకార్యం అని నేను అనుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
నేను కేరళ నుంచి వచ్చిన ఉమ్మన్ చండి ఫౌండేషన్ అని, దాంతోపాటు ఈ క్యాంపు దాన్ని చేస్తున్నాం మనం. నరసింహ గారు కార్పొరేటర్, మహేంద్రన్న అందరితోటి చేస్తున్నాం మనం. ఎంఎంఆర్ గార్డెన్లో ఇది ఉంది. 26th, 26వ తారీఖు 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ స్పెక్టాకిల్ అన్ని ఇచ్చేస్తాం. అలా ఆపరేషన్ కూడా చేపిస్తున్నాం అన్న. అందరు రండి. ఓకే.
టోటల్ సర్జరీ ఫ్రీ మీ తరఫు?
ఏమన్నా? పుష్పగిరి.
క్యాట్రాక్ట్ ఏదైనా సర్జరీ ఫ్రీ?
సర్జరీ ఫ్రీ, అవును.
గ్లాసెస్ కూడా ఫ్రీ ఇస్తారు?
క్లాసెస్ అన్ని ఫ్రీగా.
ఎంతమందికి ఇచ్చారు యాక్చువల్లీ ఎక్కడ?
ఇప్పుడు దాకా మనకి చాలా వచ్చినాయి, 400 దాకా వచ్చినాయి. అండ్ అందరూ వస్తే, ఇంకా వస్తే చేసేసి 500 వచ్చింది, అవును.
నా పేరు డాక్టర్ ప్రదీప్. నేను పుష్పగిరి ఐ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ కాంప్రహెన్సివ్ ఫెలోషిప్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ ఈరోజు చూసిన వరకు మనకు క్యాంప్ ఆర్గనైజ్ చేసిన వారు నరసింహ యాదవ్ గారు, అలాగే మహేందర్ యాదవ్ గారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం పుష్పగిరి నుంచి. ఎస్పెషల్లీ ఇప్పుడు 500 పేషెంట్స్ వచ్చారు ఈరోజు. అందులో 150 వరకు క్యాటరాక్ట్స్ ఐడెంటిఫై చేశాం. వీళ్ళందరికీ ఫ్రీ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. 26th రోజు, మళ్ళీ 5th రోజు కూడా. అండ్ ఫ్రీ స్పెక్టకల్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఆన్ 26th. So అందరూ ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలని అండ్ ఇక్కడ అవగాహన కల్పిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమేష్ చండి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి I camp పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి యాదవ నరసింహ యాదవ్ కార్పొరేటర్ గారికి, మరి సందనవేన మహేంద్రనాథ్ యాదవ్ గారికి, వీరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం, ఈ సదరం ఈ క్యాంప్ ఏదైతే ఉందో, ఈ క్యాంపు విజయవంతంగా మరి అధిక జనం ఇక్కడ నుండి రావడం జరిగింది. లోకల్ నుండి ఇప్పటికీ 500-600 మంది హాజరైనరు. ఇందులో 150 మంది వరకు ఆపరేషన్ ఎలిజిబుల్ క్యాండిడేట్ గా డాక్టర్ గారు నిర్ధారించడం జరిగింది. మరి విజయవంతంగా ఇంకా ఎంతమంది వచ్చినా ఈ ఫౌండేషన్ తరఫున చేయడానికి మా మహేంద్రనాథ్ యాదవ్ గారు, మరి ఇక్కడ ఉన్న కార్పొరేటర్ గా నరసింహన్న యాదవ్ గారు, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లోకల్ లీడర్లు అందరూ కూడా సహకరిస్తూ దీన్ని విజయవంతం చేసినందుకు వీరందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.